హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. అయితే దోస్తులు, మేము మధ్యాహ్నం పెట్టిన వీడియోలో అయితే ఇట్లా జాతర పోతున్నామని చెప్పినాం కదా. అయితే అన్నారు కింద కామెంట్స్, మరి నర్సక్క 4 రోజులు వీడియోలు రావానని. అట్లేం లేదు దోస్తులు, మాకు వీలైనప్పుడు ఖచ్చితంగా చేసి అప్లోడ్ చేస్తాము. మేబీ ఒకటైనా రావచ్చు, లేదా రెండైనా రావచ్చు. ఖచ్చితంగా మీకోసం అయితే వీలు చూసుకొని అయితే వీడియో చేసి పెడతాం. మీరేం టెన్షన్ పడకండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ రోజు వీడియో ఏంటి అనంటే, కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ 132 అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోలో జరిగే ప్రతి సంఘటన కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు దోస్తులు, ఎవరు మాత్రం తప్పుగా అనుకోకండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అబ్బా, కూర అయితే సూపర్ అండింది ఆ కోడలు.
అబ్బా.
ఏమైందిరా లడ్డుగా, సట్టుగా తిన్నట్టున్నావు కదా?
అబ్బా, సట్టుగా తినుడెక్కడిదయ్యా? కారం కారం. అబ్బా, గింతగనం కారం వేసింది కూరల కోడలు.
కారం ఉండద్దా? నీసు కూరలల్లా కారం ఉంటేనే కమ్మ ఉంటది. ఇంకా బిడ్డ రాకపాయే.
అత్తది అత్తది, దగ్గర దాకా వచ్చినాక ఫోను ఏత్తానన్నది, బస్ స్టాండ్ కాడికి పోయి తోలుకద్దువు.
అదే మరి, మనం తింటిమి, ఇంకా రాకపాయే. కూర అయితే టేస్ట్ మంచిగున్నది కదరా లడ్డు?
టేస్ట్ మంచిగానే ఉన్నది గాని కారం బగ్గేసింది. అవ్వా, తినద్దనేసిందా ఏంది కారం?
నీ ముఖం, అట్లా అనద్దు, కారం ఉంటేనే కూర కమ్మ ఉంటది.
ఏమోతి.
ఏం చేస్తారే కోడలు గిట్లా?
మనవడు వన్నడు, మనవన్నేసుకొని కొడుకు వన్నడు. మరి కోడలు పోయింది ఇప్పుడే బెడ్రూమ్లకు, అది కూడా వంటది కావచ్చు.
అండంతి అవ్వ, కోటర్ తెచ్చుకుంటా అంటే అద్దంటివి.
ఈ కోటర్ పాడుగాను, కోటర్ తెచ్చుకుంటే ఇప్పటి నుండి మొదలు పెడితే పొద్దు ఇక్కడ దాకా ఒర్రుతావు. యా, నాకేం పని లేదా, నీకేం పని లేదా? ఆ.
అయ్యో, కోసేపు బండపోయినావు.
ఇంకా ఎప్పుడు వండాలే బిడ్డ వత్తదని నేను ఎదురు చూస్తాన్నా. నాయనలు ఎక్కడికన్నా వచ్చినవానే బంగారు కన్నా? ఇగదా, ఇగదా, ఇగదా. ఓ నా బంగారు తండ్రి, పెద్ద పెరిగిండే, అమ్మమ్మ అంటాండే, చిన్న మూతి పెట్టుకొని చకచక నడుచుకుంటా. ఏమైంది బిడ్డ, ఫోన్ చేయమంటే కదా దగ్గర దాకా వచ్చినాక.
కదా నాని కదా.
ఏ ఇక ఎందుకే అమ్మా, సామాను ఏమూ లేదు కదా, ఇక బట్టలన్నీ పోంగా ఈయన్నే వేసిపోతిని కొన్ని, అందుకే అట్టిగానే వచ్చినాం కదా. అవునా బిడ్డ, అంత బాగేనా అవ్వా? అంత బక్కబడ్డవు బాంచను. ఏం బక్కవల్లేదే, నువ్వు బాగా రోజులకు చూస్తున్నావు కాబట్టి బక్కబడ్డా అని అనిపిస్తాంది నీకు. నాయనా, కాయలు తింటావానే? చీయలు చీయలు, చికెన్ కూర చీయలు తింటావానే బంగారు తండ్రి? అమ్మరిగాడు వన్నడు. ఓ ఎప్పుడో లేచిండు పొద్దుగాల, ఇవరిదాకా ఇక అటు ఇటు చూసుకుంటా అల్ల ఎత్తుకొని తిరిగిండు. ఇప్పుడు పడుకోబెట్టింది అత్తమ్మ. బామ్మదిగా లేచినాక ఆడుకుంటావానే నాయనా?
ఎంత ముద్దుగున్నాడో కన్నయ్య.
చూత్తాంటే తొందరనే పెరిగిపాయే శ్వేతవ్వ నీ కొడుకు.
అవునానా, ఇక నువ్వైతే అమ్మకైతే పానం కొట్టుకొని ఫోన్ చేత్తది అత్తది గాని నువ్వైతే పత్తకు రావు. నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్ ఆయే. ఈ బిజినెస్ వదిలి పెట్టుకొని నీ దగ్గరకు వత్తడా బిడ్డ? నిన్ను చూస్తాడా? నీకు ఫోన్ చేస్తాడా? ఎమ్మెల్యే సాబ్ కన్నా అన్ని ఫోన్లు వస్తాయో రావో, మరి నాన్నకు అన్ని ఫోన్లు వస్తున్నాయి కావచ్చు. నీకు ఫోన్ చేయడానికి కూడా ఫోన్ ఖాళీగా ఉంటలేదు కావచ్చు బిడ్డ.
అరే లడ్డు, ఎందుకురా నువ్వు బిల్డప్ ఇస్తావు?
<laughs> కన్నయ్య, అమ్మమ్మను తాత లడ్డు అంటాడు. లడ్డు. అయ్య, నువ్వెట్టే నాయనా, లడ్డమ్మమ్మ అని నువ్వెట్టు. బంగారు తండ్రి, ఇది బంగారు మూతే. పార్రవ్వ పార్రి, ఎప్పుడు తిని బయలుదేరిర్రో. మేము నువ్వు వచ్చేదాకా ఆగుదామని అనుకున్నాం కానీ ఆకలి అవుతుందని అన్నంక తిందాం బిడ్డ. పాప, చేతులు కడుక్కుందావా, అన్నము తిందురు పార్రి. అన్నయ్య చీయ తింటాడా? నువ్వు ఈ పిల్లగానికి తినబెడతా గానీ నువ్వు తిందు పా బిడ్డ. సరే అమ్మా, వదిన కూడా పడుకుందానే, అత్తలేదు మా మాటిని. వాళ్ళు తిన్నారు బిడ్డ, తిని పడుకోవచ్చు మరి. ఆ సరే తీ పా. నాయనా, ఆమ్ తినిపిత్తు దాయ బంచును. బింగో. బింగోనా? ఆమ్ తిన్నాక నిన్ను ఎత్తుకొని పోతా షాప్కు. బింగో కొనిత్తా, బిచ్చడు కొనిత్తా, చాక్లెట్ కొనిత్తా. ఓకే నాయనా, దా. అల్లుడు అత్తే మంచిగుడు గాని రానన్నాడా? ఇగ రానన్నాడే అమ్మా.
ముందుగాల అల్లకైతే అన్నం పెట్టుకో, తర్వాత సోది పెడదువు గాని.
ఓ, నీకేది మాట్లాడినా సోదే అనిపిత్తది. దా బిడ్డ దా.
ఎడే ఈ బంటిగాడు ఎటు వేండు? నీకు బంటిగానికి ఈ బర్రెను నమ్మిపోతే భలే ఉన్నారు పోర్రి. గింత ఎండ అయింది, బర్రెకి నీళ్లు పెట్టపోతిరి, ఇంత మాతయ్య పోతిరి.
అయ్యో, నేను పప్పు ఇసురుకుంటా ఉన్ననయ్యా. బంటిగా పోరా, బర్రెకు నీళ్లు పెట్టి పోరారంటే పోతున్నానన్నాడు. మరి అచ్చి పెట్టలేడా ఎట్లా? ఏడవై మునిగిండు?
ఏది మరి వాడు ఏడి?
ఏమో, ఈ బర్రెను ఏమిటికి తెచ్చినట్టు? ఆ? దీని చుట్టు వేయలేక నేను చత్తన్నా.
బంటిగాడు దీని సుట్టి వెయ్యాలని, వానికి కష్టం విలువ తెలిసి రావాలని నేను తెచ్చిన బర్రెను.
ఓ మత్తు తెలుతాంది అని కట్టం విలువ. దాన్ని కట్టేసుడు ఇడుచుకచ్చుడే దానికి పెద్ద బరువైతాంది.
అయితవైతి పాపం, ఇది ఎంత దూపతోటి ఉన్నదో. పో పో, గా నీళ్లు ఫస్ట్ పెట్టి ఇంత మేతై.
పాడకవు ఏడవేండు, ఇంటికైతే రాని.
ఆగో, ఎప్పుడచ్చిర్రే కన్నయ్య? లతా, ఏ లత, చెల్లొచ్చింది, లేవు. <laughs> మాటలు గమ్మతున్నాయి.
అయ్యో, వచ్చిండా ఈ పిల్లగాడు? నిన్ను లేప ఇట్లా అటు పట్టుకపో.
నువ్వు లేవరాదే.
ఏ చింటూ, ఎప్పుడచ్చిర్రు?
అమ్మర్ది వండుకున్నాడు, లేచినాక ఆడుకుందువు గాని పా బయట పోదాం పా, అమ్మ ఏం చేస్తుందో చూద్దాం పా.
దా నాని, పోదాం దా.
అబ్బా, కోసేపు వందమన వరకు ఈ పిల్లగాడచ్చి గీ గీ అని అనబట్టే మంచి నిద్ర డిస్టర్బెన్స్ అయింది. పోయి మందలిద్దాం. అవ 5 అయితాంది కదా. కాదమ్మా, నేను వచ్చి గింతసేపు అయితాంది, ఇప్పటిదాకా వదినే లేవలేదా అని. ఇటు పొద్దుకబట్టే. ఎందుకు లేత్తది బిడ్డ, దానికి ఏమన్నా రందా పని చేయాలని? ఒక్క పొద్దంతా నేను ఇయ్యాల పనే పని సమ్మక్కకు పెట్టిన కాదు బిడ్డ. ఒక ఇక ఏం చేసింది అని అంటే కూర వండింది, అన్నం వండింది, ఆడబెట్టింది. నిన్న పెళ్ళం మొగుడు లొల్లి పెట్టుకున్నట్టున్నారు, అంతా అలిగినట్టున్నది, అలిగి మొగంతోటి మాట్లాడలేనట్టున్నది. అలా దేవుని కాడికి కూడా రాయే రాయే అని పిలవంగా వచ్చింది. అవునా, గట్లెందుకైంది ఈమె? ఫస్ట్ ఎంత మంచిగా ఉండే, అంతా ఇప్పుడు గిట్లయిపోయింది. అన్ని మాటలు బాగా పట్టుకుంటాంది బిడ్డ.
చెల్లె, ఎప్పుడచ్చిర్రే?
ఏమా అన్న, వచ్చేసరికి 3 అయింది.
అంత బాగేనా చెల్లె? బావ ఇట్లా మంచిగున్నారా?
అందరు బానే ఉన్నారు అన్నయ్య. చిన్నోడు పడుకున్నాడా చూద్దామనంటే బెడ్రూమ్లకి వెళ్తలేరు కదా.
ఆ, పండుకున్నాడు. ఇక మళ్ళా లేస్తే ఆగమాగం చేస్తాడు, కాసేపు వండుకోని అని ఇక మేమేటు బయటకు వచ్చినాం. మళ్ళా సమ్మక్కకు పెట్టినాం కాబట్టి పొద్దంతా వండలేరురా, ఇప్పుడే వన్నాడు.
వదిన లేవలేదా ఇంకా? లేచిన, లేచిన. అంత బాగేనా శ్వేత, ఎప్పుడొచ్చు? మరి వచ్చినాక లేపుతలేవు. ఆ వదినే, మేము వచ్చేసరికి 3 అయింది. ఇక మీరు గప్పుడే వన్నట్టున్నారు, ఎందుకు డిస్టర్బెన్స్ చేసుడని ఇక అమ్మతోటి మాట్లాడుకుంటా ఉన్నా.
తిన్నవానే మరి?
ఆ, తిన్నా. ఇక చిన్నోనికి అమ్మ తినిపించింది. రాయే నాయనలు, ఇక రా. అబ్బో, బిడ్డ పిల్లలంటే ప్రీతి. కూర్చో, నా మీద కూర్చో.
తిన్నాడా? అల్లునికి తినిపించినావా?
ఆ, తిన్నాడు రా, అమ్మ తినిపించింది. ఇక కొంచెమే తిన్నాడు. ఆటే పడుకున్నాం శ్వేత, ఆటే నిద్ర పట్టేసింది. సరే తీ వదినా.
అమ్మ, ఏమన్నా పూరీలు గిట్లా ఏయపోయినవే, చెల్లి వచ్చింది కదా.
ఇలా బిడ్డ, ఏమో మరి లత ఏమంటదో. అవునే లత, చేద్దామా? చెయ్యి, నేను అద్దంటానా? ఇప్పుడు నా మీద పడేస్తామని చూస్తాను. ఇప్పుడు నేను చేస్తే మీరు తింటారు ఇక. ఏ ఎందుకు తీ అన్నయ్య, పూరీలు తింటే అట్టిగానే కడుపు ఉబ్బుతది. అయ్యో బిడ్డ, రాక రాక అత్తివి బాగా రోజులకు, ఏమైతుంది బిడ్డ? ఇప్పుడే పోతున్నానా అమ్మ, వారం 10 రోజులు ఉంటానే అత్తిని, ఎప్పుడో ఒక రోజు వేసుకోరాదా? అమ్మో, వారం 10 రోజులా? నేను పని చేయకున్నా ఈమె కూడా గులుగుతది. ఎట్లనో ఏమో. ఏ పని వేసుకుందంతి.
లత, చాయ్ పెట్టపోయినవే?
ఆ, పెడతాండి. ఆఫీస్ కోలే అన్నయ్య ఇక నువ్వు?
ఏ ఇక అమ్మ పోకన్నదిరా, ఇక ఉండు అని అన్నాక ఇయ్యాల లీవ్ పెట్టి ఉండాల్సి వచ్చింది. బావ పోతాండా మంచిగా?
ఆ, పోతాండు అన్నయ్య.
మంచిగా మాట్లాడుతుండు కదా, చిన్ని చిన్ని మాటలు.
ఆ, అన్ని మాట్లాడతాడు.
సరే సరే తి, ఇళ్ళకి రాపోయిర్రు.
తన్నం నువ్వు అన్నయ్య. మొగుడు షాయి పెట్టమదాకా మరి షాయి పెడతా అని అంటాందా చూసినావా? అయ్యో, ఆమె పెట్టాలే నేను తాగాలని నాకేం లేదే అమ్మా. ఏదో అవ్వగారిల్లు అన్నప్పుడు 4 రోజులు మీ గురించి అత్తా పోతా గంతే. అయితే అవ్వ, అదేం చేత్తది గాని నేనే ఇన్ని పూరీలు చేత్తది, రేపు చేసుకుందంతి. మమ్మమ్మ, పిల్లి, పిల్లి. ఏదైనా పిల్లి ఏడున్నది? ఆ పిల్ల అటు ఉరుకుతాందే, పిల్లిని చూసి పిల్లి అంటాండు. అమ్మమ్మ, బిందో కొనిత్తవా? అయ్యో, నాకు గుర్తే లేదు బాంచను. మనం షాప్ పోదాంపా.
ఏం కూర అండినవవ్వా?
నేనా? చిక్కుడుగాయ, చిక్కుడుగాయ.
ఏంది, ఎందుకు గులుగుతారవ్వా? ఒక్కటి నచ్చి పాడుగాదు. నాకేమో చెవిటి మాల్యం.
చిక్కుడుగాయ అండినమే. అమ్మ, నీతోటి ఎవడో రాలే. ఈ చెవిటోడొచ్చి నిమ్మలంగా ఈడ కూసున్నాడు నన్ను ఒర్రియడానికి. నాకే ఇంట్లో ఓ బిత్తిరి పోరడున్నాడు, ఉర్రలేక నేను సత్తన్నా. వీడు ఏడవేండు?
అబ్బా, మా అమ్మ గీ చెవిటోని పెట్టుకొని కూసున్నదేంది అమ్మా?
ఓరి బాడకవు, ఏడబోయి మునిగినవురా?
ఏ నేనేడ మునిగిన్నే, బర్రెకు నీళ్లు పెట్టి మేతేసి మా దోస్తుగాళ్ళ దగ్గర కూసున్నా.
అవుని మొకమ్మండ, బర్రెకు ఎప్పుడు మేతేసినావు, ఎప్పుడు నీళ్లు పెట్టినావురా? బాపు నేను పోయే వరకు నీళ్లు లేవు, దానికి మేత లేదు. అది గట్ల ఎత్తే పాలిత్తాదిరా. నిన్ను వలగజీరా. ఎడబోయినావు?
ఏ దోస్తుగాళ్ళతోటి ముచ్చట పెట్టుకుంటున్నానే, ఎందుకు కొడతాన్నావు?
ఎవడ్రా నీ దోస్తుగాడు? వాణ్ణి రమ్మని పో. దోస్తుగాళ్ళ సోపతి పట్టుకుంటా బగ్గా ఎడిపోతాడావు. అడ్డమైన సోపతి, అడ్డమైనోళ్ళతోటి తిరిగితే అడ్డమైనోనివి అయితావు.
అరే నీ అవ్వ బొర్రకు.
ఏమైంది?
ఆ ముసలోని పెట్టుకొని ఎందుకు కూసున్నావే? నీ అవ్వ ఒర్రిచ్చి ఒర్రిచ్చి చంపడానికేమో చెవులినవడయి.
నీకన్నా అల్లు నయమున్నారు. గింత పని చెప్తే బిల్కులు ఇంటలేవు.
అవ్వా, ఏమైంది?
బగ్గా తిరుగుతాండు, తిన్నది అరుగుతలేదు.
ఏరుగుతాండా? ఎవడు పట్టి పాడైండో?
ఏరుగుడు కాదురా అయ్యా, తిరుగుతుండు అని అంటాంది.
అల్లు పట్టియకపోయినావు, ఎవడు పట్టిండో మరి ఎందుకు ఎరగబెడతాన్రో తెలిసేది కదా.
ఏరుగుడు కాదు, తిరుగుడు అంటే.
ఏదన్నా మీదుంటేనే గట్లా ఒర్రుతారవ్వా.
ఈ ముండోడుకోడు నా గండాన. ఇంట్లోనే ఓ బాడకవుతోటి ఎడవలేక చత్తన్నా అంటే ఊరందరు వచ్చి నా దగ్గరనే కూర్చొని ముచ్చట పెడతారు.
ఇప్పుడు ఏందే శకుంతలాదేవి, ఒర్రగ్గాని బర్రెను పట్టుకరావల్లా?
అదే బర్రెను పట్టుకచ్చుడు, ఇంటికాడ కట్టేసుడు, మళ్ళా పొద్దుగాల తీసుకుపోయి దాన్ని అడగట్టేసుడు. గంతే తప్పించి పాలు విండేది లేదు, బర్రెకు మేతేసేది లేదు, నీళ్లు పోసేది లేదు.
నీళ్ళ అవ్వా, ఇక బగ్గ దూప అవుతుంది గాని ఏరుగా పెడితే ఎవలన్నా పడితే దూప బాగానే అవుతుంది.
ఈన్ చెవిటి ముఖంలో చెప్పు, వీడేందే గిట్ల తలిగిండు?
నీ నోట్ల మన్ను పోతే బాడుకోవు. ఈ మధ్యలో ఫోన్లు పట్టుకొని బాగా అదైతాన్నావు. మరి ఎవరికి ఫోన్ చేస్తాన్నావో? నీ సంగతి నాకు దొరికిన నాడు ఉంటది, రప్పాడిత్త రప్పు నిన్ను.
నీ అవ్వ, నేనెవరితోటి ఫోన్లు మాట్లాడుతున్ననే? అట్టిగా నీది నువ్వే పుట్టించుకుంటావు.
సచ్చినోళ్ళు పుడతారా? ఏమో, ఈడ చచ్చి ఏడ పుడతారో.
<laughs> వీడోడు మనమోటంటే వాడోటంటాండు.
ఈ చెవిటోనితోటి ఏం ఒరుడో గాని నీతోటైతే నాకు రోజు ఒరుడే అయితాంది. పోరా జల్దీ పోయి ఆ బర్రెని పట్టుకొని రాపో.
నీ అవ్వ, నీకు పొద్దున్లేత్తే బర్రె, రాత్రి పండంగా బర్రె, బర్రె పిస బాగలేసింది.
బర్రె పిసలేసిందంటే పాలు ఛాయ తాగుతలేవారా? దాన్ని బట్టి లాభమే ఉన్నది. ఇంకా నువ్వు ఏ బట్టి ఏం లాభం లేదు.
అంటే ఇప్పుడు బర్రె తోటి లాభం ఉంది కానీ నాతోటి లాభం లేదా? మరి ఇప్పుడు ఇంట్లోకే వెళ్ళిపోవాలా ఏంది నేను?
ఏమో, ఎవతినో లేపుకొని పోతానంటున్నావు, మరి ఎవతిని లేపుకొత్తవో, నువ్వు నా ఇల్లు ముంచుతావో, ఏం చేస్తావో?
అన్నడా? లేపపేరు మరి, ఇంకా పొద్దు పోతాంది, రాత్రి వంటడా మళ్ళా?
ఎవరు అన్నారు?
ఏందో లేపుకత్తా అని అంటారు కదా నవ్వా.
గీ ముచ్చటైతే మంచిగానే పడ్డది నీకు.
ఏడవన్నాడు? ఆగు, రానే అత్తాండు.
వారి ఏడవైనవురా?
నేనేడవైనా?
ఓ, ఆ బర్రెను పట్టుకొని రాపో, నడువు.
అది ఆడనే ఉంటే ఏమైతాంది?
పొద్దున పాలు ఆడికి పోయి పితికల్లారా నేను?
నీ అవ్వ, నీ పితుకుడు కైగిదలుగా తెత్తావు. మీరు బర్రెలేంది బతకటట్లేరు.
చెవిటోడు ఎందుకు వచ్చిండే?
ఏమో, ఈ తలపండు వాళ్ళగా వీడు ఒరుతాడు నాకు. ఈ బంటిగాంతోటే ఒర్రలేక సత్తన్నా అంటే వీడు ఒకటి తలిగిండు నా పానానికి.
ఏందట, అడిగినవా?
ఏమో, నువ్వే అడుగు, ఓటంటే ఓటు అంటాడు.
ఏందే మామా, ఎందుకు వచ్చినావు? అటుకనే వచ్చినావా?
ఆ సచ్చినోళ్ళు గట్లనే పడతారు. నీ కొడుకు ఏరుగా పెడతాందట కదా, అల్లు పట్టిపియుర్రి.
సచ్చుడు కాదు, సచ్చినోళ్ళు కాదు. ఎందుకు వచ్చినావు, అట్టుగానేనా?
ఏ అట్టిగానే, నువ్వు ఉన్నవేమో అని వచ్చిన, ఈడ కూసున్నా, అవ్వతోటి ముచ్చట పెడతాన్నా.
తిన్నవా, తిన్నవా?
అప్పుడే.
ఛాయ పెట్టిపోయే, తలకాయ నొత్తాంది.
నాకైతే తలకాయ మొత్తం లేచిపోతాంది బొర్రలేక. సరేతి. ఈ పోషికి ఏం పుట్టిందో, ముసలోడు ఉండవచ్చు లోపట రాయమల్గాడు. సిగ్గన్న లేకపాయే. నీకు వచ్చాయి నీకు. కొద్దిసేపు ఉండమంటే పోతా పోతా అంటున్నావేంది బామా?
ఆ గుండు దత్తదే మళ్ళా ఈ బాడకవు ఎడవేండని ఎంక్వైరీ చేత్తది. మళ్ళా దొరికితే దాంతోటి పెద్ద కథ. అందుకే పోతాన్నా. రేపు అత్తా, సరేనా పూసు?
సరే బావా.
నువ్వు ఇవరిదాకా ఈడనే ఉన్నావా? అప్పడుసుంది.
పడుసుంది నేనెందుకున్నా, పోతాన్నా.
లంగా. ఓ, ఇది మిగిలిత్తాంది. అయ్యో, ఓ పోసక్క, బ్లౌజ్ వేసుకోలేదా? అయ్యో, మర్చిపోయినా. ఇప్పుడు జాకెట్ ఎందుకు ఇప్పినావు? అలాగే వేసుకుంటా. <laughs> గమ్మతున్నది దొంగ బుడ్డి. ఇంకా అయ్యం చీర ఇప్పుకొని బయటకు రాలేదు, పిచ్చి మొకబ్ది. అయినా ఇన్నదా, కొనిచ్చినంతసేపు నేను ఆడ ముచ్చట పెట్టినంతసేపు మింగితివి, సప్పుడేక రాబడితివి. దా పోదందా. పొట్టోడు చిన్నోని లెక్కనే వైట్గున్నాడు.
ఆ అవును చెల్లె, ఇద్దరు సేమ్ ఉంటారు కొంచెం కదా, కలరు మొత్తం ఇద్దరు సేమే.
<laughs> అవునవును, ఇక బావా బామ్మర్దులాయే. ఎందుకన్నయ్యా చూస్తున్నావు? మేనత్తనే నేను, మేనత్తను. ఆ ఉంగలో ఉక్కలో.
పోయత్తురు కదా.
వచ్చిన బిడ్డ అని చూడు, బామ్మర్ది లేచిండు, ఆడతాండు, బావెటు వేయండి అని గలవరిస్తాండు. బావలు సయ్యా, ఏయ్ ఏయ్, బొమ్మర్దులు సయ్యా, ఇక డాన్సులు వేయాలి చకచకమని. అయ్యో, ఏమన్నావురా? అయ్యో, కంట్లో కూర్చిండా ఏంది?
చిన్నోడు కదా, ఇక ఆయనకేం తెలుస్తుంది, ప్రేమ కొద్దీ బామ్మర్ది దగ్గరికి వాయే.
అన్నయ్య, అట్లా వేయద్దే చింటులు. శ్వేత పాపం ఇక కంట్లో కూర్చున్నట్టున్నాడు, అందుకే ఏడుతుండు. అయ్యో, కంట్లో కూర్చున్నట్టున్నాడు, కండ్లకి నీళ్ళు ఆడుతున్నాయి. ఇక ఆయనకేం తెలుసు గాని పడుకోబెడతా, కాసేపు పడుకోబెట్టుకో.
హలో బేబీ, తిన్నవా?
ఆ తిన్నరా, నువ్వు తిన్నావా?
తిన్ననే, ఇగో ఇప్పుడే బెడ్లకొచ్చి ఇట్లా ఒరిగినా, నీతోటి ఫోన్ మాట్లాడదామని. ఏం చేస్తారు మీ వాళ్ళు, పన్నరా?
ఇక ఎవరి రూమ్లా వాళ్ళు సెట్ అయ్యిర్రా, పడుకుంటారు.
అవునా బేబీ? నీ అవ్వ, నాకెందుకో నిన్ను బాగా మిస్ అవుతున్న ఫీలింగు అత్తాందే. జరాగా పొట్టి పొట్టి బట్టలు వేసుకోకే, మా అమ్మ అంటాంది, గా బట్టలేంది గట్లెత్తాంది గా పిల్ల అని అంటాంది.
ఇది ఫ్యాషన్ వేసుకుంటే ఏమైతాంది? ఈ ఊర్లో అమ్మలక్కలకు ఎప్పుడు అదే పిసా.
అదేనే, కొంచెం మా అమ్మకు నీ మీద మంచి ఒపీనియన్ రావాలే కదా, ఈ ఇంటికి కాబోయే కోడలు వాయే.
ఆ పెళ్ళైనాక మంచి బట్టలు వేసుకోకపోతే మొత్తం ఇప్పుకొని తిరుగుతానా ఏంది?
అవ్వ, ఇప్పుకొని తిరుగుతారా అని.
ఏమైందిరా, నీది నువ్వే నవ్వుకుంటానవు, ఫోన్ మాట్లాడుతున్నావా?
అలాగే, నేను మళ్ళీ ఎత్తా. ఫోను మాట్లాడతలేను, ఫోను చూస్తున్నా. ఏం దేశే కుంతలాదేవి, మళ్ళా నా దగ్గరకు వచ్చినావు?
ఏం లేదురా, అటు జరుగు, నీ దగ్గర వందామని వచ్చినా.
ఇదేంది, ఎన్నెల్లేంది కొత్తగా మా అమ్మ నా దగ్గర వంట అంటది? ఏ అద్దే అమ్మ, నువ్వు ఆడ వండుపో నీ రూమ్లో, నువ్వు ఏమో నా దగ్గరకు వచ్చి పంట జరుగు అని అంటున్నావు.
ఏ నాకు ఆడ నిద్ర పడతలేదురా, ఆ రూమ్లా బగ్గా చలి పెట్టినట్టు అయితాంది, అందుకే ఈడ వందామని వచ్చినా. నేను అంటే నీకేం సందు కాదురా, పంటే ఏమైతాంది?
ఇది వంటే నా పొల్లతోటి నేనెప్పుడు మాట్లాడాలిగా, అది మొత్తుకుంటది ఫోన్ చేత్తలేవని. ఏం గత్తి, ఆడ వండుపో.
నువ్వు వండుపో మరి ఆ రూమ్లోకి పోయి, నేను ఈడ వంట.
ఏ ఆ రూమ్లో అయ్య గుర్రు కొడతాడే నీ అవ్వ.
మరి జరుగు.
అటు వండిపోయా అమ్మ మూలకు పోయి.
ఈ రాత్రి నువ్వేం చేస్తావు, ఎవరితోటి మాట్లాడతావు అనేది నిన్ను గమనిస్తావు బిడ్డ. నిన్ను ఈ రాత్రి ఆటాడిస్తా, అందుకే నీ దగ్గర వంట అని వచ్చినా.
ఛీ, ఇదచ్చి ఈడవన్నది, నేను ఫోన్ ఎట్లా మాట్లాడాలి?
ఏంద్రా పండు, ఏం ఆలోచిస్తాను?
ఇక ఏం ఆలోచిత్తనే అమ్మా, ఎగ్జామ్ పాస్ అయితనా, జాబ్ వత్తదా, జాబు కొట్టగలుగుతానా, అంత శక్తి ఉన్నదా అని ఆలోచిస్తానా.
జాబు కొట్టకపోతే ఓ 10 బర్రెలను కొంటా. ఇక ఆ 10 బర్రెలను నువ్వు చూసుకుంటా, పెండ తీసుకుంటా, పాలు వితుక్కుంటా, గడ్డేసుకుంటా, నీళ్లు పెట్టుకుంటా ఉండాలి. అదే పనిగా నీకు.
ఏ ఒర్రకే అమ్మా, నీ అవ్వ ఒక్క బర్రెకు ఏ లేకనే అదైతన్నా అంటే ఇంకా 10 బర్రెలు కొంటావే.
మరి ఇక నీకు పని రాకపోతే ఏం పని? గదే బర్రె బిజినెస్ పెట్టిపిత్త నీ తోటి.
అంటే నా బతుకు బర్రెలకు సాకిరి చేసురా ఏందిగా?
అవి పాలిస్తే అమ్ముకత్తే పైసలు రావారా? ఇక జాబ్ రాకపోతే ఎట్లయితేంది? ఏ రకంగా అయితే పైసలు సంపాదిస్తే ఏమైతాంది గట్లా?
చూసుకనా, నాకు జాబ్ రాకపోతే నా బతుకు బర్రెలల్లా చిక్కుకపోతుందా ఏంది? హోర్ని అవ్వా, నన్ను నా లవర్ కూడా పెళ్లి చేసుకోదు. షీగా బర్రెల పెండ తీస్తాన్నావు, బర్రెలతోని ఉంటాన్నావని అది నా దగ్గరికి కూడా రాదు కావచ్చు.
పండు పండు.
పంట తీయే, నువ్వైతే వండరాదు. ఏమో నా పక్కకొచ్చి పండు పండు అని అంటానవు. పండకపోతే ఇంకేదైనా పని చేసేది ఉన్నదా ఈ రాత్రి? నువ్వు నా పక్కనుంటే నిద్ర పట్టదు నాకు.
పోయి ఆ బర్రె పక్కల వండుపో, చేతేసుకొని మంచిగా వెచ్చగా ఉంటది.
ఛీ నీ అవ్వ.
ఎవల్రా ఫోన్ వచ్చేదత్తాంది, పక్క కొత్తుతాను ఊకే ఫోను. ఎవరు ఎత్తారా గీ రాత్రి?
వైబ్రేషన్లు అన్న పెట్టాలే. దోస్తు దోస్తు.
అన్నోట్లు చవోత ఎవర్రా దోస్తు, ఎవర్రా నీకు సోపతి రేపు చూపి అన్ని రెండు చంపుతా. వాడు పని చేత్తలేనట్టున్నాడు, వాడిని చూసి నువ్వు చేత్తలేవు.
ఇది నా పక్కకొచ్చింది పండటానికా ఉర్రటానికా? నీ అవ్వ పన్నట్టు యాక్షన్ చేయాలి సప్పుడేక. నిద్ర వస్తుంది, పండే అమ్మ.
పండు పండు.
అబ్బా, మా అమ్మ వన్నది కదా, నా పిల్లకు ఫోన్ చేద్దునా? అది మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతుంది ఫోన్ చేయరా అని. దీనికి నిద్రపోయిన దానికి వినబడుతుందా? అమ్మా అమ్మా. అబ్బా పన్నది కదా, మెల్లగా ఫోన్ చేస్తా. హలో.
ఆ చెప్పురా, ఏమైందిరా ఫోన్ చేత్తలేవు?
అట్టిగనే మా అమ్మచ్చి పక్కకు వన్నది.
రాళ్ళు.
ఏ మా దోస్తుగాడే ఏమైంది ఫోన్ చేత్తలేవని అంటాండు.
ఆడెవడో ఒకసారి నాకు ఇయ్యరాదు.
ఏయ్ ఉండురా, పొద్దున ఎత్తగాని అన్నట్టే వంటివి కదనే.
ఏమో తెలివై పాడైంది.
సరే తీ, పండుకో పండుకో.
నీ రాత్రి దద్దరిల్లిపిత్తావు బిడ్డ. సో దోస్తులు, చూసిర్రా ఆ వీడియో? యా మాకైతే ఉన్న టైంలో మీకోసం చేస్తున్నాం దోస్తులు. లెంత్ తక్కువైనందుకు ఏం బాధపడకండి. ఒక్కొక్క రోజు లెంత్ ఎక్కువ రావచ్చు, ఒక్కొక్క రోజు లెంత్ తక్కువ రావచ్చు. ఇక రేపటి ఎపిసోడ్లో బంటి గారిని మా అమ్మ ఏం చేస్తుంది, ఏం కథ అనేది రేపటి ఎపిసోడ్లో వస్తుంది దోస్తులు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.